ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
M L A అనే పదానికి నిలువెత్తు రూపం, విపక్షాల చేత కూడా మెచ్చుకునే నాయకుడు, రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా తనకంటూ ఒక పేజీని లిఖించుకున్న ఎమ్మెల్యే DARMAVARAM kethireddy venkatarami reddy గారు ప్రస్తుతం అంతా ఉన్నారు. ధర్మవరంలో ఆయన గెలుపు ఏ విధంగా ఉండబోతుంది, ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
ముందుగా కంగ్రాట్స్ అండి, మరొకసారి ధర్మవరం నుంచి పోటీ చేస్తున్నారు. మీరు మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. నియోజకవర్గంలో ఐదేళ్లు కూడా ప్రజల వెంటే ఉన్నారు. మీ గెలుపు ఖచ్చితంగా వన్ సైడ్ అంటారా, ఏం చెప్తారు?
గెలుపు ఎప్పుడో ఖరారైపోయింది. ఉండేదంతా కూడా మెజార్టీ. గతంలో ధర్మవరంలో వచ్చిన మెజార్టీని బద్దలు కొట్టాలి అనే ఉద్దేశంతోనే పనిచేస్తున్నాం. ఎందుకు అంత కాన్ఫిడెన్స్గా అంటే ఇక్కడికి ఇప్పటికీ ఇతను నాలుగో వ్యక్తి. మొదట సూర్య ఉండే, శ్రీరామ్ వచ్చా, జనసేన వచ్చా, వాళ్ళందరికీ కూడా ఎన్ని సర్వేలు తిప్పికొట్టినా కానీ kethireddy ముందర వాళ్ళు పనికి రాలేదు. సో ఇది ఎన్డీఏ పక్షానికి ఓడిపోయే సీటుని సత్యప్రసాద్ అనే అతనికి ఇచ్చినారు. అతను మా ఊరు కాదు, ఈ ప్రాంతం కాదు, ఇక్కడ ఎటువంటి సంబంధము లేదు. ఇక్కడ వాళ్ళకు చేతకాక అతనికి ఇప్పించుకున్నారు అనమాట టికెట్. One issue. రెండో వచ్చాలు కల్లా అతను నోటికొస్తే అబద్ధాలే, అతను మాట్లాడితే అబద్ధాల మీదే నడుస్తున్నాడు. తను చెప్పే ప్రతిదీ కూడా ఇక్కడ వాళ్ళకి ఎవరికీ తెలియదు. ఇది ఒక కార్పొరేట్ పాలిటిక్స్, నాయకుల్ని కొనడం అమ్మడం, గొర్రెల్లో పశువుల్లాగా కొంటున్న సందర్భం చూస్తాం. మా ప్రాంతంలో ఎప్పుడూ లేదు. మా ప్రాంతంలో ఎప్పుడైనా కానీ ఎవరికైనా పని చేస్తామా, కష్టపడి వాళ్ళకు ఇబ్బంది ఉంటే మనం చేస్తామనేది ఉంటుంది. ఈ రెండు నెలలలో వచ్చి ఈ విధంగా కార్పొరేట్ పాలిటిక్స్. ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు కూడా డిసైడెడ్, వాడు ఏదన్నా ఇస్తే అది వేసుకొని పోదామనేది వాళ్ళు కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఏమాత్రం అవగాహన లేక కేవలం ఒకరి మీద ఆధారపడి ఇక్కడ చేస్తున్నారు. ఇప్పటికీ తన వెంట ఎవరు జనం తిరగటంలే. మూడు వందల కూలీలు ఇస్తున్నారు. కర్ణాటక, మదనపల్లి, పొద్దుటూరు జిల్లా వ్యాప్తంగా కూడా అందరినీ కూడా చేసుకొని తిరుగుతున్నారు తప్ప మా ధర్మవరం వాళ్ళు ఒకరు తిరగటంలే. సో ఇదంతా ఒక హైప్ క్రియేట్ చేసుకోవడానికి చేసుకుంటున్న కార్యక్రమం. ఈరోజు మీరు కూడా చూస్తుంటారు, ఒక ఐదు వార్డులలో మేము తిరిగిన దానికే అతను మొత్తం నియోజకవర్గము అన్ని చోట్లకు పిలిపించుకున్న నామినేషన్ అంత సంఖ్య కంటే ఎక్కువగా వచ్చడం జరిగింది. So is nowhere. నేను ఈ ఫైవ్ ఇయర్స్, ఈ పద్దెనిమిది సంవత్సరాలు ఒక కాపరిలాగా ధర్మవరాన్ని చూసుకుంటూ వచ్చాను. ప్రతి కష్టంలోనూ, ప్రతి ఇబ్బందిలోనూ, ప్రతి సమస్యలోనూ నేను ఉంటూ ఆ సమస్యను తీర్చే ప్రయత్నం చేయడం జరిగింది. వాళ్ళకు అండగా నిలబడడం జరిగింది. సో నాకు అండగా నిలబడకపోతే ఇంకెవరే కానీ ధర్మవరం ప్రజలకు అండగా నిలబడడానికి రారు. ఎలక్షన్లప్పుడు వస్తారు, రెండు నెలలకు సర్దుకు వస్తారు, అలా అలా హడావిడి చేసిపోతారు తప్ప సర్వీస్ చేయడానికి ఎవరు రారు. సో డెఫినెట్గా నా ధర్మవరం ప్రజల మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. నేను చేసిన పనికి ఖచ్చితంగా ఓటు రూపంలో వస్తుంది. కొంతమంది నాయకులు డబ్బుల రూపంలో తీసుకొని పోవడం జరిగింది. లీస్ట్ బాధ వాళ్ళందరినీ కూడా జనం కూడా హేట్రెడ్ వ్యతిరేకిస్తున్న సందర్భం చూస్తే, వాటెవర్ మేబీ, నీ ఐదు సంవత్సరాల్లో ప్రజల దగ్గరికి నేను చేసినది ఏంటో చెప్పగలిగినాను. ఒక్కో ఇంటికి దగ్గర దగ్గర ఆరేడు సార్లు ఆ గడపలు తొక్కి వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులాగా నేను చేయడం జరిగిందనమాట. Thank you.
అంటే నూట డెబ్బై నాలుగు మంది ఎమ్మెల్యే ఒక ఎత్తు, మీ ధర్మవరం ఒక ఎత్తు. ఎందుకంటే మీరు ప్రజల ఎమ్మెల్యే, ప్రజల మనిషి, నిరంతరం కూడా ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి. సరే, ఏంటి మీకు ధర్మవరం గుడ్ మార్నింగ్ ధర్మవరం అనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే?
ఇది ఈ రోజు నుంచి కాదండి, నేను చాలాసార్లు చెప్పాను. It's eighteen years of my journey. ఈరోజు ఈ నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ మధ్యలో నేను ఐదు వేల కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నట్టు ఎలా చేయగలుగుతున్నా? నా గుడ్ మార్నింగ్ ధర్మవరంలో నా ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు నాకు ఎదురైన సమస్యల్ని తీరుస్తూ పోతున్నాను కాబట్టి అన్ని కోట్ల మందికి సహాయం చేయగలిగినాను. అదేవిధంగా అన్ని కోట్ల రూపాయలు తీసుకొని రాగలిగినాను. అదేవిధంగా మా ధర్మవరం నియోజకవర్గంలో దగ్గర దగ్గర లక్ష నాలుగు వేల కుటుంబాలు ఉంటే తొంభై ఏడు వేల కుటుంబాలకు సంక్షేమం మూడు వేల కోట్ల రూపాయలు అందించినాం. ఏ విధంగా ఎక్కడే కానీ ఒక రూపాయి అవినీతి లేకుండా పారదర్శకంగా జనం దగ్గరికి ఇవన్నీ చేరుతున్నాయి కాబట్టి it's my confident. ఇచ్చేవాడు వచ్చి హడావిడి చేస్తా పోవచ్చు, కానీ అదే నా నమ్మకం, జనమే నా నమ్మకం, జనంతోనే నేను ఉంటాననేది నా ధైర్యం.
అంటే అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు ఈ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ యొక్క ఆరంభం మీ నుంచి, మీ విజయం నుంచే. మిగతా అభ్యర్థుల పక్కన విషయం పెడితే ఫస్ట్ గెలుపు ధర్మవరం నుంచి అంటూ కూడా చాలా సర్వేలు తేలుతున్నాయి. ఏం చెప్తారు?
అలా ఏం లేదండి, there is రాజకీయాల్లో there is no short cut. జనం దగ్గర ఎవరుంటారో, జనంతో ఎవరుంటారో వాళ్ళకే గెలుపు ఉంటుంది. ఒకటి, ఎవడు నాన్ లోకల్ అతను వచ్చి ఈ ఊరికి వచ్చి మా మీద అజమాయిషీ చేసేది ఏందని ఇప్పటికీ చాలామంది వ్యాపారస్తుల్ని బెదిరించడం చేస్తాను, ఇన్కమ్ ట్యాక్స్ జారీ చేస్తాను, బీజేపీలో నేను పొడింగి నేను వచ్చి ఇన్కమ్ ట్యాక్స్ అని. అప్పటికి జనాల్లో కూడా ఒక ఆందోళన, ఇతనేందే వచ్చి రెండేళ్ళు కాలేదు అప్పుడే ఇట్లా బెదిరిస్తున్నాడు, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేస్తా అంటున్నాడు, అరెస్టులు చేపిస్తా అంటున్నాడు అని. ఇవన్నీ కూడా కుదరవు. ఢిల్లీలో అతను ఏమైనా కింగ్ ఏమో కావచ్చు, గల్లీకి వచ్చేకల్లా నేనే కింగ్.
చాలామంది యువత మిమ్మల్ని దేవుడిగా కొలుస్తారు. అంటే ముఖ్యంగా ఎమ్మెల్యే అంటే ఎట్లా ఉండాలంటూ కూడా అక్కడ కుప్పం నుంచి ఇచ్చాపురం దాకా ప్రతి ఒక్క మీకు ఫ్యాన్స్ ఉన్నారు. ఇంత అభిమానం సంపాదించుకున్నారు. ఇప్పుడు కూడా మీ వెనక ఇంత కార్యకర్తలు, అంటే డబ్బులు ఇస్తే వచ్చి వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది, కానీ కార్యక్రమం అయినా కూడా మీ ఆఫీస్ చుట్టూ ఇంతమంది మీ సైన్యాన్ని సంపాదించుకున్నారు. ఏం చెప్తారు?
దానికి ఏం లేదండి, there is no political సిస్టంలో ఎప్పుడే కానీ జనంతో ఉండడం కంటే వేరేది మించిన లేదు. చాలామందికి ఒక ఇదేంటంటే ఎలక్షన్లు అయిపోతానే ఎమ్మెల్యేలు వెళ్ళిపోతూ ఉంటారు, అందుబాటులో దొరకరు. కానీ ఒక ఎమ్మెల్యే ఇంటింటి దగ్గరికి పోయి నీ సమస్య ఏందమ్మా పెద్దమ్మా అని, నీ పిల్లలు ఎలా చదువుతున్నారు, నీ ఆరోగ్యం ఎలా ఉంది, నీకేమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఎవడన్నా లంచాలు అడుగుతున్నాడు, ఏ ఎమ్మెల్యే అడగడు. వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకే పలకరియడు. అలాంటిది ఒక ఎమ్మెల్యే వెళ్తున్నాడు అనేది మిగతా వాళ్ళందరికీ కూడా అరే ఇలా ఉండాలి ఒక ఎమ్మెల్యే జనం దగ్గరికి అని చెప్పేసి. సో అది పీపుల్తో నాకున్న కనెక్టివిటీ, ఈ ప్రాంతంతో నాకు ఈ పీపుల్తో ఉన్న కనెక్టివిటీ. వేరాజ్ ఇప్పుడు వచ్చిన అతనికి అసలు ఎవడెవడో తెలియదు, ఎవరు ఒక ఇలా వచ్చి దారెంబడిపోతా అంటాడు. ఒకరోజే పది గ్రామాలు పదహైదు గ్రామాలు తిరుగుతున్నాను. నేను పదహైదు గ్రామాలు నేను తిరగాలంటే దగ్గర దగ్గర నాకు నెల పడుతుంది అనమాట. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇది తెలుసుకోవడం. సో ఆ విధంగా జరుగుతుంది రాజకీయాలు. So let's wait and see what happens.
అంటే నియోజకవర్గం పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ యొక్క అభిమానులు కానీ మీ యొక్క సైన్యం కోరుకుంటుంది మంత్రివర్గంలో ఖచ్చితంగా ఈసారి kethireddy గారికి ప్లేస్ ఉండాలని. అంటే మీలాంటి వ్యక్తి ఉంటే ఖచ్చితంగా మంత్రివర్గానికే ఒక అభివృద్ధి జరిగే అవకాశం ఉందని క్లియర్గా కనిపిస్తుంది. ఏం చెప్తారు?
అట్లేం లేదంటే it's discretion of the ముఖ్యమంత్రి. మనము ఆయన ఆలోచన తగ్గట్టుగా మనం పనిచేయాలనేది ఉద్దేశంతోనే ప్రజలకు అన్ని విధాలుగా కూడా మేలు చేసే కార్యక్రమాలు చేసుకుంటూ పోతా అంటే డెఫినెట్గా అదే పదవులు ఇస్తూ ఉంటాయి. సో మనం జనాలకి ఎంత మేలు చేస్తే పదవులు మనం మన వెంట పడతాయి, మనం దాని వెంట పడితే అవి రావండి.
మేనిఫెస్టో గురించి ఏమంటారండి? గతంలో వాలంటీర్ వ్యవస్థను విమర్శించారు, తలుపులు కొట్టే వల్ల అదేవిధంగా గోనె సంచులు మోసే వల్ల అంటూ పోల్చిన వ్యక్తి ఈరోజు పదివేలు చేస్తామంటున్నారు. మెగా డిఎస్సి కూడా ఫస్ట్ సంతకం అంటున్నారు. మరి ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితులు ఉన్నారా? టీడీపీ మేనిఫెస్టో పైన మీరు ఏం చెప్తారు?
సో చంద్రబాబు మొదటి నుంచి అబద్ధాలు, కుళ్ళు కుతంత్రాలతోనే బతికిన వ్యక్తి. తనకంటూ మేనిఫెస్టో, తన మూడు సార్లు ముఖ్యమంత్రి, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. ఏ రోజు కూడా పేదల గురించి గవర్నమెంట్లో గురించి కూడా ఎప్పుడు ఆలోచించలేదు. ఈరోజు నేరుగా ప్రజలకు లబ్ధి చేకూరుస్తుంది. ఇంతకుముందు ఏ విధంగా ఉండేది, పైన నూరు రూపాయలు ఇస్తే విడుదలైతే కిందికి వచ్చేసరికి పది రూపాయలు ఉండేది. ఈరోజు ఎలా ఉంది, పైన బటన్ నొక్కితే నేరుగా వాళ్ళ అకౌంట్లో ఒక్క రూపాయి అవినీతి లేకుండా జరుగుతుంది. ఇప్పుడు దానికి అప్గ్రేడింగ్ చెప్తున్నాడు. మొదట వాలంటీర్లు అనేవాళ్ళు గోనె సంచులు మోసే వాళ్ళు ఉన్నారు. దాని తర్వాత ఇది చెప్పడం జరిగింది, ఏది మగవాళ్ళు ఇంట్లో లేనప్పుడు పోతుంటారని నీచంగా మాట్లాడడం జరిగింది అతను అతని వయసుకు తగ్గట్టుగా. ఈరోజు మళ్ళీ అతనే చెప్తున్నాడు పదివేల రూపాయలు నేను చేస్తానని. గతంలో మేము పథకాలు ఇస్తుంటే రా రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తున్నాం అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు నేను అంతకుమించి ఇస్తున్నాను అంటున్నాడు. గతంలో మేము ఉద్యోగాలు ఇవ్వలేనే ఇవ్వలేదు అన్నారు. మన ఎలక్షన్ కమిషన్ పెన్షనర్లు వాలంటీర్ల ద్వారా ఇవ్వకూడదు అన్నప్పుడు ఆయనే ట్విట్టర్లో పెట్టినారు, లక్ష ఇరవై ఐదు వేల మంది సచివాలయ ఉద్యోగాలు ఉన్నారు కదా, వాళ్ళతో పంపిణీ చేయొచ్చు కదా అని చెప్పేసి. అంటే అన్ని మాటలు ఆయనే చెప్తాడు. మొదట లేదంటాడు, మళ్ళీ ఉందంటాడు. డిఎస్సి కూడా మేము కూడా పిలవడం జరిగింది. మెగా డిఎస్సి అంటే ఏ విధంగా, ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు, స్కూల్స్ ఎన్ని, పిల్లలు ఎంతమంది, టీచర్లు ఎంతమంది, లెక్క ప్రకారం ఆ లెక్క ప్రకారమే మేము కూడా పిలవడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు మాటలు నమ్మే పరిస్థితిలో జనం లేరు. ఇంకా ఏదైనా కానీ వాళ్ళ పార్టీ కార్యకర్తలను ఎలా మోసం చేద్దామనే ఆలోచనతో ఉన్నాడే తప్ప న్యాయం చేద్దామనే ఆలోచన ఆయనకు లేదు.
అంటే సంక్షేమ పథకాల రూపంలోనే ఐదేళ్ల పరిపాలన కొనసాగింది, అభివృద్ధి లేదంటూ కొంత అయితే విమర్శ అయితే ఉంది. దీని గురించి ఒక ఎమ్మెల్యేగా మీరు ఏమంటారు?
అలా తప్పు తప్పు కూడా అండి. సంక్షేమం నేరుగా పోవడంతో అది బాగా పెద్దగా కనపడుతుంది తప్ప, ఈరోజు నా కాన్స్టిట్యున్సీలోనే చూడండి, ఐదు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి కదా. పదివేల హాస్పిటల్స్ ఎలా వచ్చాయి, పదహైదు వేల సచివాలయాలు ఎలా వచ్చాయి, పదివేల ఆర్బీకేలు ఎలా వచ్చినాయి. ఇంతకుముందు ఒక గ్రామంలో పోతే ఇరవై రెండు వేల జనాభాకు ఒక సచివాలయ వ్యవస్థ వచ్చినప్పుడు ఇంతగా కోటి కోటిన్నరకు సంబంధించిన ఆస్తులు కనపడుతున్నాయి. అదే చంద్రబాబు నాయుడు టీడీలో ఉంటాడు, ఇంకుడు గుంతలు ఉంటా అంటే, ఇంకోటి ఏందయ్యా పనికి ఆహార పథకము, ఇంకోటి నీరు చెట్టు, అవి కనపడవు, పెట్టవు. ఈరోజు ఒక అసెట్ క్రియేట్ అవుతుంది ఊర్లో, పోయి చూడమనండి ప్రతి రెండు వేలకు, అది అభివృద్ధి కాదా? అదేవిధంగా స్కూల్స్ చూడండి, అది అభివృద్ధి కాదా? ముప్పై వేల జనాభాకు ఒక హాస్పిటల్ కట్టిస్తున్నాం, అది అభివృద్ధి కాదా? ఈరోజు యాభై వేల మందికి పైగా హాస్పిటల్స్లో ఉన్న స్టాఫ్ను, డాక్టర్స్ని, నర్సులు అన్నింటినీ ఫిలప్ చేసినాం. ఏది అభివృద్ధి? అభివృద్ధి అంటే కేవలం పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టడం కాదు, గ్రామీణ స్థానంలో అట్టడుగున్న వారికి వాళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకొని పోవడం కూడా అభివృద్ధి కిందకే వస్తుందండి. సరే,
అంటే ఒక వ్యక్తిని ఓడించడానికి ఎంతమంది కలయిక వస్తున్నారు, అనేక విమర్శలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ కానీ ఇటు చంద్రబాబు కానీ. ముఖ్యంగా చంపాలంటూ కూడా బహిరంగ సభల్లో మాట్లాడుతున్నారు. మొన్న విజయవాడ నడిబొడ్డున కూడా ముఖ్యమంత్రి పైన దాడి, ఎలా ఎలా చూస్తారు?
అని it's a frustration అండి. ఒక వ్యక్తిని ఫస్ట్ చంద్రబాబు ఎదుర్కోవాలనుకున్నాడు, కుదరలేదు. జనసేనను కలుపుకున్నాడు, కుదరలేదు. మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ బీజేపీని కలుపుకుంటున్నాడు. ఒక సింపుల్ లాజిక్ ఆలోచించాల్సిందే. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తోంది కాబట్టే మేము తప్పుడు హామీలు ఇవ్వటం లేదు. ఎందుకు మళ్ళీ మనం చేయాలా? వాళ్ళు రారు కాబట్టే రావాలనే ఉద్దేశంతో నోటికి వచ్చినట్టు చెప్తున్నారు. దట్స్ చిన్న లాజిక్ అనమాట. ఎందుకు ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, నేను ఏదైతే చేయగలుగుతానో అది మాత్రమే చెప్తాను. చంద్రబాబు ఏమంటున్నాడు, మీరు ఏదన్నా చెప్పండి నేను చెప్తాను అంటున్నాడు. ఎందుకు చెప్తున్నాడు? అతను అధికారంలోకి రావాలి కాబట్టి ఎన్ని ఎంత అబద్ధానికైనా చెప్పగలుగుతాడు. కానీ మా మేము అట్లా కాదు, మేము అధికారంలోకి వస్తున్నాం కాబట్టి చేయగలిగిందే మాత్రమే చెప్పగలుగుతున్నాం. That's a difference. So వాళ్ళందరూ ఎంతమంది కలిసి వచ్చినా జెండాలు కలిస్తే ఓట్లు వస్తాయనుకోవడం తప్పు. జనం గుండెలు గెలుస్తేనే ఓట్లు వస్తాయి.
మళ్ళీ చెప్పండి సార్, kethireddy అనే మాట శాసనం అంటే ఆయన ఏది చెప్తే అది ఫాలో అయ్యే అభిమానులు చాలా సంఖ్యలో ఉన్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి గురించి కానీ మీ DARMAVARAM ప్రజలకి ఈ ఎన్నికల గురించి ఏం చెప్తారు?
డెఫినెట్గా దేశ చరిత్రలో కావచ్చు, రాష్ట్ర చరిత్రలో ఏ ఏ నాయకుడు కూడా నా వల్ల మంచి జరిగింటేనే నాకు ఓటు వేయండి అని చెప్పిన నాయకుడు లేడు. ఫస్ట్ ఆఫ్ it's kind, ఒక ముఖ్యమంత్రి నా వల్ల మంచి జరిగింటేనే చేయండి అని చెప్పి చెప్తున్నాడు. సో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు తను సిన్సియర్గా ఏ విధంగా మంచి చేశాడు. సో దాని మీద ఒకటే, jagan అనుకూలం, jagan వ్యతిరేకం, మంచికి అనుకూలం, మంచికి వ్యతిరేకం, అంతకంటే వేరేది ఏ విధంగానూ ఎలక్షన్స్ జరగదండి.
అంటే ప్రతి అవ్వ ప్రతి అవ్వ తాత నుంచి కూడా ఈరోజు DARMAVARAMలో మీ గెలుపు చాలా సునాయాసం అంటున్నారు. మీ అంచనా, మీ మెజార్టీ ఎంత ఉండబోతుంది ఇక్కడ అంటే?
అలా మంచి అన్నా కదా, గతంలో రికార్డ్స్ ఉన్నాయి, ఆ రికార్డ్స్ని బద్దలు కొడతానని పూర్తి విశ్వాసం.